అనుకోకుండా తెలవచ్చింది అవలా ఫారెస్ట్ కే బండి వచ్చేది కదా స్టేషన్ నుంచి నడిచిచ్చావా ఈ పారెట్ దూరానికి బండి ఉంటానయ్యా దూరానికి కాదురా దారిలో ఎంద్ర కళ్ళు బడి ఉంటాయి ఎంత దిష్టి దగ్గర ఉంటుంది ఇప్పటికే ఊళ్ళో కొంతమంది ఏడి చస్తా ఉన్నారా ఇలా ముక్కులు కుట్టుకులు బతికారు రండి తమ్ముడి పిఎలు ఎంఏలు ఎటేస్తున్నాడా అనుకున్నాను సర్లేదంతా నీకేం తెలుస్తుంది కానీ చదువు సండే అట్టా ఉంది బియ్య తప్పకుండా పాస్ అవుతాయ అది అది కాస్త పాస్ అయిపోయావంటే ఇంత ఉబ్బిపోతాడు నేను పోవటం కాదమ్మా ఊడిన వాళ్ళంతా ఉడికి ఉడికి ఆ మొదలస్టి బయ్య వస్తున్నాడు కానీ లోపల ఎవరు భూత వైద్యుడు గారా నమస్కారం అండి వైకుంఠం గారు దీర్ఘాయ ఆరోగ్యం వస్తూ ఎలా ఉన్నాయి ఉళ్ళ భూతాలు భూతాలేమిటి ఇప్పుడు మనుషులు లేబట్టేసావు మందులకు మంత్రాలకు అన్నింటికీ మనమే ప్రస్తుతం చూడు బాబు నువ్వు వెళ్ళరా ఉండవయ్యా రంగయ్యా రాజాధిరాజ మహారాజకుమారు లాగా రంగు రంగు తేలారు స్వర్ణవసం ఏమైనా సేవిస్తుందావా స్వర్ణవశం కాదు నువ్వు లోపలి తీసుకెళ్ళమ్మా మన పక్కింటి బంగారం బాబాయ్ దృష్టి మన కళ్ళని గురించి నువ్వేమీ భయపడకు చూడు ఎంత మందపు అద్దాలు ఉన్నాయో ఈ దృష్టి పని చెయ్యదు ఏది చెయ్యలేదు అయ్యో రామ కోపడ్డానికైనా కొంచెం ఓపిక ఉండాలిగా విధవ వ్యాధి ఎముకలు కొరుక్కు తినే వ్యాధి అసలే నేను చాలా అవస్థలు పడతానని ఆడేమో చదువు మానేస్తానంటున్నాను దీనికి తోడు నీ పాడుకోతలు వాడు విన్నాడంటే ఇంకేమో చెప్పగలరా ఇదిగో వాడు ఊళ్ళో ఉన్నంత వరకు మందు గిందు రోగం గేగ ఉంటూ నువ్వు ఈ వీధులు రావడానికి అట్లా అంటే అట్లా చెప్పు ఓ మంచి దివ్యవసభం వచ్చింది చూస్తావు నువ్వు నోరు మోస్తావా లేదా నీకాదయ్యా నీ తమ్ముడికయ్యా దీనికి అట్లా అడుగు చెబుతాను ఒక తైలం తలకు రాసి చిడు భస్వం లేహ్యంలో కలిపి లోపలికిస్తే ఇక చూసుకో నా ఆ జ్ఞాపక శక్తి ఓ ఓ అది పెరిగి పెరిగి నేను పరీక్షల్లో ముందు టక్కిన ఊరుకుంటాడు చూడవయ్యా తెలుస్తుంది ఎంతోనా తైలము భస్వము లేజము మూడు కలిస్తే అర్థమండలానికి ఒక పాతి పాతి రూపాయలు అంతే అంతే ఐదు తర్వాత ఇస్తాను మిగిలింది నిదానంగా ఇవ్వచ్చులే ఇదిగో అట్టగానే మందు కూడా నిదానంగా పట్టుకొస్తావా లేదు ఎంటనే పట్టు రావాలి సాయంత్రానికి తీసుకురా అంతయ్యా ఉంటే మర్చిపోయావు మర్చిపోతానా నేపుచ్చుకునేది ఆమందేగా రా కనేసరికి ఎక్కడున్న పైకి ఎగిరి పైకి వచ్చింది నీకనేసరికి అది వెనక్కుపోతుంది అలా ఉండాలయ్యా అభిమానం అభిమానం ఏమిటి చెయ్య నాన్న అస్తమానం అలా తగ్గుతున్నాడు ఏమిటి వచ్చింది అన్న వైద్యుడేమో అంటున్నాడు చేతిలో ఉన్న నాలుగు కసులు చెల్లబెట్టేదాకా వైద్యుడు అట్టాగే అంటుంటాడు ఒకళ్ళు అనడం ఏమిటన్నయ్య దగ్గు కనపడుతుంది దబ్బు కనపడుతుంది ఏం లేదు లేరా వయసు అయిపోయింది చూడు అందుకే చెబుతున్నాను ఏ చీకు చింతా లేకుండా కాలం గడపవలసిన ఈ వయసులో నువ్వు ఎందుకు ఇంత అవస్థపడాలి అహోరాత ఆ కొలివి దగ్గర కూర్చుని చెమట వచ్చి కండలు కలగ తీసుకుని నువ్వు డబ్బు పంపుతూ ఉంటే నేను అక్కడ హాయిగా చదువుతూ కూర్చోను నా వల్ల కాదన్నయ్య నేను చదువు మానేస్తాను అండ్ ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను ఏమిటి నువ్వు అనేది చదువు మానేస్తావా లేకుంటే నేను చదివి వరగబెట్టేది చదివి ఏం వరగబెడతావో నాకు తెలియదు కానీ చదవనందువల్లనే నేను ఈ స్థితికి రా అందుకే నిన్ను చదివిస్తున్నాను బాబు ఇన్నాళ్ల నా కష్టం ఈయనగా చిన్న అక్కలు చేయకు ఆ బియ్యం పూర్తి చేయి ఆ తర్వాత అంతవా చాకరీ మానేస్తాను హాయిగా కూర్చుంటాను సరేనా అమ్మా జయ ఈ గొడవల్లో మర్చిపోయానమ్మా బాబాయ్కి నిశ్చయించావా అదొక్కటే తక్కువ ఏమిటండి ఇది ప్రేమ బంధం గడ్డి చూస్తే మనది ఘాటైన ప్రేమ అనుకుంటా ఈ కుమార్ అంత అదృష్టవంతుడు లేడని కుళ్ళి కుళ్ళి చచ్చిపోతారు జయ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా శకుంతల సినిమాలో జయశ్రీ లాగా ఉన్నావు దూరం దూరం ఏంటి జయ మనసులు దగ్గరైన కొద్దీ మన మధ్య దూరం ఎక్కువ చేస్తున్నావు పరికి నీళ్ళు కట్టుకునేటప్పుడు పక్కన కూర్చొనిచ్చదని పైట్లు అయితే మొదలు పెట్టావు బార్య దూరం చేశావు ఇప్పుడు చీరలు కట్టుకుంటున్నావు అసలు చేతికి చిక్కటమే లేదు చలోకి వచ్చింది ఎన్నో మాకి పెళ్లి అంటే వరకు పెళ్ళో చూడు సాయంత్రం వాళ్ళ అంటు మా వాడి తోట చూపరా చూడు సర్చ్గా పెళ్లి చేసుకుంటాం ఇవేళ కంప్లీట్ పూర్వం అయ్యో వేడ కొట్ట అయితే మరి మంచిది ఎవరు చూడకుండా మనం చర్చిగా మనం ఎప్పుడు చేసుకోవచ్చు అంత తొందర పెడతారేంటండి ముందు మా చిన్నాన్న బిఏ పాస్ అవ్వాలి ఆ తర్వాతే మన పెళ్లి అంటే నీ చిన్న ఫెయిల్ అయితే మన పెళ్లి కూడా ఫెయిల్ అర్జెంట్ తగ్గరా తగ్గు అర్జెంట్ త్వరగారి ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళాలో త్వరగా నిజంగా ఆఫీసే ఉంటే అన్నం అక్కడికే వచ్చేది ఓ లేదు కాబట్టి పిండా గుడి కోసం ఇక్కడ పెట్టుకున్నావు అనమాట నువ్వు రాను రాని మరీ చెడిపోతున్నావు ప్రేయ్రా రేయ్ ఇన్ని ఏనాడగా నన్ను ఆనాడిడిడిపోయင်రా అట్టుక మర్యాద లేకుండా మాట మర్యాద రేయ్ మర్యాద నీకు మర్యాద దమ్మిడి సంపానం లేదు రెండు పూట్ల దండగ తిని పెడుతున్నా నీకు మర్యాద ఇవ్వాలి ఎవరి కోసం పెడుతున్నా నా కోసం పెడుతున్నాన్రా పాలాలి శంకరయ్య గారి అబ్బాయి తిండి లేక వీధుల్లో తిరుగుతున్నాడంటే నాకు అప్రదర్శన పెడుతున్నాన్రా కరెక్ట్ వాట్ ఇస్ కరెక్ట్ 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 రేయ్ టైం ప్రకారం తిట్టకుండా కరెక్ట్ గా పెట్టు లేదా కట్ పదవ్ పెట్టి చెడ పెద్ద తచ్చుకోవదు దట్స్ వెరీ బ్యాడ్ ఏదో డిసైడ్ చేయాలి అన్నంత మాట అవైట్కి వెళ్ళమంటావా రేయ్ వన్ టు

నేను చెల్లిని పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఇంట్లో అట్లా పడింది ఎప్పుడైనా దాని గురించి ఆలోచించాలా ఆలోచించాను ఆలోచించి ఏం చేయమంటావు మదా గుడిదానికి ముగుడు కావాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి అందరి కాళ్ళు పట్టుకోమంటావా ఏం చేయమంటావాలి అన్నయ్య అన్నయ్య నా కోసం ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకోనక్కర్లే మీ పోట్లాట్లన్నిటికీ నా పెళ్ళే కారణం కావాలా నీకంత భారంగా ఉంటే నేనే వెళ్ళిపోతా నువ్వు ఎందుకు అమ్మ వెళ్ళిపోవడం ఒక ఆ వెళుకో పోతాడు అదే మనం బయటకెళ్ళామంటే రాజాలగా బ్రతకగలం అగ్గుడతే ఏం చేస్తుంది అన్నయ్య ఆ నాథులకు అభాగ్యులకు ఈ లోకంలో అవే లేదా గుట్టిదని దయ తలిచి గుప్పెడు అన్నం పెట్టే దాతలే ఉండదంటవా నోగో ఫూను సిస్టర్ కన్న తండ్రి అన్నం పెట్టినంటున్నాడు ఊళ్ళో వాళ్ళు పెడతారు ఈడ మొగం అంత పిండా కూడాసి పంపించుకు కరెక్ట్ నాకు కావాల్సింది అదే నేను పన్నెండు గంటలకు కరెక్ట్ గా పోయి వస్తాను నాకు తెలుసు కదా పదకొండ యాభై ఐదు కాకేసి వడ్డి చుట్టే రసంతో ఎందుకు వచ్చేది పెరుగుందా బతు వెళ్తున్నానే కానీ అన్నయ్య ఆరోగ్యాన్ని గురించే నాకు ఆందోళనగా ఉంది నువ్వు పోయినా కాస్త జాగ్రత్తగా చూసుకో అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తూ బండి టైం అయిపోయింది అన్నయ్య నువ్వు ఇలా జబ్బులు ముద్ర పెట్టుకుంటే లాభం లేదు ఆ డాక్టర్లు ఇచ్చిన మందన్న సరిగ్గా తీసుకో అన్నయ్య ఈ జబ్బులు అన్నీ ఏం చేస్తారు నువ్వు ఆ బియ్య పరీక్ష చేయామని వార్త నా చివరిని పడాలి అప్పుడు చూడు కొత్త రక్తం పట్టి ఎట్టా నెగనిగలాడిపోతాను రే అప్పుడు నేనే నీకు తమ్ముడు అందిస్తానరా ఎక్కువ బండి ఎక్కువ పని పోయి కూడా బాగుంది చూసారా ఆనందరావు గారు చింతపల్లి మర్డర్ కేసు ముద్దాయి సుబ్రహ్మణ్యం భార్య పిల్లలు టైం ఎంత అయింది ఐదు ఐదు నిమిషాలు అయింది ఈ లాయర్ ఆనందరావు ఐదు దాటితే ఒక్క నిమిషం కూడా కోర్టు విషయాలు మాట్లాడు నీకు కావాల్సిన సినిమా విషయాలు క్రికెట్ మ్యాచ్ కూర్చాడు చెప్తాను నీ కోర్టు అనుమానాలని మళ్ళీ కోర్టు టైం లోక్ బస్ అంతా ఖాళీగా పోతుంటే నీవు ఇక్కడే ఉన్నావి ఓయ్ ఈ బస్సులు విసురు ఎందుకు అయ్యగారి కోసం కార్ వస్తుంది కార్ కారు ఈ కారు ఎక్కడికి రా ఎక్కడిదైతేనే టంచనగా వస్తుంది చూస్తావుగా కదా ఎవరు రాది ఒక పెద్ద మనిషి సరిగ్గా ఐదు గంటలకల్లా ఈ త్రోన వస్తాడు ఈ త్రోన వెళ్ళే వాళ్ళు ఎవరన్నా సరే కార్లో వేసుకుని తీసుకు అది అనుకో హాబీరా హాబీ పుణ్యత్ పుణ్యాత్మడం పిచ్చోడో అది వస్తుందిరా కారు